చూసిరా నా కొడుకు చేసిన ప్రయోగం.
అవి పల్లి పట్టే మమ్మీ, కానీ పట్టీలు కాదు. పల్లి పట్టి టేస్ట్ వస్తుంది. ఎట్లా పడితే అట్లా మన ఇష్టం వచ్చిన షేప్ ముద్దలు చేసుకొని లేదా వేసుకొని స్పూన్ వేసుకొని తినేసుడా.
ఇగో ఇంట్లో ఏం లేవు తినడానికి, బయట ఏమో చల్లగా వాతావరణం, వర్షం పడుతుంది. అయితే వాడు ఏదో చేస్తా అని చెప్పి పోయి ప్రయోగం అయితే చేసిండు. అయితే ఇది నేను ఈ మధ్య మన ల్యాండ్లో అవి తెచ్చినా కదా, అవి నిమ్మకాయలు. అమ్మ ఇగో ఊరిపోయింది చూడండి మంచిగా. ఇందులో నేను పచ్చిమిరపకాయ ముక్కలు, ఉప్పు, పసుపు, నిమ్మకాయ వేసిన కదా. ఇగో అంతా ఇట్లా ఊరిపోవాలి. అబ్బా ఎంత బాగుందన్న ఆ వాసన, అదైతే నాకు నోట్లో నీళ్ళు వస్తున్నాయి. నాకు ఇష్టం కాబట్టి నేను పచ్చిమిర్చి వేసుకున్నా. అట్లా లేకుండా ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళు వాళ్ళు తినాలంటే పచ్చిమిర్చి వేయద్దు, ఉత్త నిమ్మకాయ ఉప్పు పసుపు వేసేసి కలిపి పెట్టేసేయాలి వారం రోజులు. ఇంకా నీళ్ళు ఊరుతాయి, నా నోట్లో అయితే నీళ్ళు ఊరుతున్నాయి. ఇది జస్ట్ ఇగో జీలకర్ర, ఆవాలు, ఎల్లిపాయలు, ఒట్టిమిరపకాయలు. మనకు మిరపకాయలు అంటే ఇష్టం కదా, సో మిరపకాయలు అయితే ఎక్కువ వేసిన. ఇప్పుడు ఇది ఇందులో వేసేస్తా, అంతే. నిమ్మకాయ పచ్చడి రెడీ. మనము ఇందులో జీలకర్ర పౌడరు, ఆవాల పౌడరు ఇట్లా మామిడికాయ పచ్చళ్ళు వేసినట్టు వేయకూడదు, ఉత్త ఇంతే. ఇంకా లేదు కారం ఇష్టం ఉంటే ఇట్లా పచ్చిమిరపకాయ లేని వాళ్ళు కారం పొడి వేసేసి ఇట్లా పోపుకేసేయాలి. టేస్ట్ చూడండి అసలు ఎక్సలెంట్ ఉంటుంది. ఇక టేస్ట్ చెప్పనవసరం లేదు. బా ఎంత బాగుందండి టేస్ట్. ఇంకో పది రోజులు పండగే నాకు. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంది. చూసినారు కదా, సింపుల్గా నేను కలిపేటప్పుడు పెట్టిన వీడియో. అట్లనే పోపుకేసేసిన, ఉప్పు అదంతా కూడా కరెక్ట్గా సరిపోయింది. మన నిమ్మకాయ పచ్చడి సూపర్ టేస్ట్ ఉంది. కలిపి పెట్టే వరకు చల్లారిపోయింది. అబ్బా పొడి పొడి మంచిగా ఉప్పు నీళ్ళల్లో పల్లీలు ఉంటాయి చూడు వేయించినవి, అట్లా బెల్లంలో పల్లీలు.
కానీ బెల్లం మమ్మీ ఇది మంచిది మమ్మీ, మళ్ళీ మంచిది అంటే షుగర్ కంటే బెస్ట్ అంతే.
ఇవైతే తల తలకోనలో మసాలా పల్లి దొరుకుతుంది, మస్తు టేస్ట్, అది ఎక్కడ దొరకదు.
ఆ.
నా కొడుకు చేసిన ఈ బెల్లం పల్లీలు అయితే ఇంకెక్కడ దొరకవు మా ఇంట్లో తప్ప. భలే ఉంది నాన్న, వేడివేడిగా తీతీగా.